టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల కాలంలో మేము విద్యా వైద్యం మీదనే పెద్ద ఎత్తున ఖర్చు పెట్టానని ప్రచారం చేసింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ శ్వేతపత్రం రిలీజ్ చేయడంతో టీఆర్ఎస్ చెప్పింది అబద్ధం అని మనకి కొన్ని లెక్కల రూపంలో కాంగ్రెస్ శ్వేతపత్రం ఇచ్చింది. నిజంగానే కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రంలో చెప్పింది వాస్తవమా, లేదు టీఆర్ఎస్ మేము దేశంలోనే విద్యలో వైద్యంలో నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ నిలిపినని టీఆర్ఎస్ కౌంటర్ చేస్తుంది నిజమా అనేది మనం ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉంది. అయితే లెక్కల్ని మనం ప్రామాణికంగా చూసుకోవాలి. అది పార్టీల కంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఆ పార్టీ విద్యకి ఎంత ఖర్చు పెట్టింది, వైద్యానికి ఎంత ఖర్చు పెట్టింది అనేదే మనం కీలకంగా చూడాలి. ఈ ఖర్చులు చూడాల్సి వచ్చినప్పుడు కాగు నివేదికలు, బడ్జెట్లో కేటాయింపులు, అదే సందర్భంలో ఆర్బీఐ దగ్గర ఉన్న లెక్కల్ని బట్టే మనం చేయాలి. అయితే శ్వేతపత్రంలో విద్యకు సంబంధించి ఒక విమర్శని కాంగ్రెస్ ముందుకు తీసుకొచ్చింది. తెలంగాణ గవర్నమెంట్ 7% నిధులు కూడా విద్యారంగానికి కేటాయించలేదని చెప్పారు. అయితే ఇక్కడ టీఆర్ఎస్ మాత్రం మేము విద్యను అన్ని స్కూల్స్ కట్టినాం, ఇంత డెవలప్ చేసినామని ప్రచారం చేస్తుంది. కానీ వాస్తవంగా చూస్తే మిగతా రాష్ట్రాల కంటే విద్యకి టీఆర్ఎస్ గవర్నమెంట్ తక్కువ కేటాయించింది, విద్యారంగం పట్ల నిర్లక్ష్యం వహించింది అనేది మనకి స్పష్టంగా ఈ శ్వేతపత్రంలో అర్థమవుతుంది. దాంట్లో చూసినప్పుడు మొత్తం 18 రాష్ట్రాల లిస్టులో చూసినప్పుడు తెలంగాణ ఏ ప్లేస్లో ఉందంటే చివరి ప్లేస్లో ఉంది. మొత్తంగా ఢిల్లీ రాష్ట్రం 24% నిధులు కేటాయిస్తే, రాజస్థాన్ 19% నిధులు కేటాయిస్తే, ఛత్తీస్గఢ్ 19% కేటాయిస్తే, హిమాచల్ ప్రదేశ్ లాంటిది 17, 18%, బీహార్ లాంటిది 17% కేటాయిస్తే, బాగా ఎడ్యుకేషన్ ఉన్న అక్షరాస్యత ఉన్న కేరళ రాష్ట్రం కూడా 14% నిధులు బడ్జెట్లో విద్యారంగానికి కేటాయిస్తే, తెలంగాణ రాష్ట్రం మాత్రం మేము నెంబర్ 1 అని చెప్పిన రాష్ట్రం 7% నిధులు కేటాయించింది. అంటే తెచ్చిన అప్పులు కానీ వచ్చిన రాబడి కానీ విద్యారంగానికి కేటాయించడం అని చెప్పారు. కానీ వాస్తవంగా తెలంగాణలో విద్యా వ్యాపారం జరిగింది. ఇవాళ గురుకులంలో పెట్టాము, మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, KG to PG నినాదం కూడా మన టీఆర్ఎస్ ఇచ్చింది. కానీ KG to PG ఇచ్చిన గురుకులంలో చాలా గురుకులాలు బిల్డింగులు లేక, టీచర్ల పోస్టులు లేక, స్టాఫ్ లేక చాలా ఇబ్బందులు పడుతుంది. విద్యారంగంలో బడ్జెట్ కేటాయింపు అనేది తగ్గుదల ఉంది. కాబట్టి శ్వేతపత్రంలో రిలీజ్ చేసిన దాంట్లో వాస్తవాలు ఉన్నాయి. కాబట్టి దీని నుంచి కాంగ్రెస్ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ప్రతిపాదించింది కాబట్టి, టీఆర్ఎస్ విద్యారంగం పట్ల నిర్లక్ష్యం చేసింది కాబట్టి కాంగ్రెస్ దాని నుంచి నేర్చుకొని విద్యారంగానికి ఇవ్వాల్సిన ప్రయారిటీ ఇచ్చి కోటారి కమిషన్ చెప్పిన దాని ప్రకారం ఎక్కువ నిధులు కేటాయించి విద్యని డెవలప్ చేస్తే మానవ వనరుల అభివృద్ధి అవుద్ది, భవిష్యత్తు తరానికి ఒక కొత్త అభివృద్ధి ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా విద్య మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వైద్య రంగం మీద కూడా చూసినప్పుడు శ్వేతపత్రంలో క్లియర్గా చెప్పారు, తెలంగాణ రాష్ట్రం 5% మాత్రమే బడ్జెట్లో నిధులు కేటాయింపు చేసింది. దీంట్లో చూసినప్పుడు మిగతా రాష్ట్రాలు పోలికేసినప్పుడు కూడా తెలంగాణ వెనకబడింది. ఢిల్లీ 34, ఢిల్లీ 14% వైద్య రంగానికి ఖర్చు పెట్టింది, పంజాబ్ 9% ఖర్చు పెట్టింది, కేరళ 5% దాకా ఖర్చు, 5 అంటే 6% దాకా కేరళ ఖర్చు ఉంది. కానీ తెలంగాణ దానికంటే ఇంకా డౌన్లో ఉన్న పరిస్థితి ఉంది. ఆ రకంగా తెలంగాణ కూడా వైద్య రంగం లేదు. ఇప్పుడు నిమ్స్ లాంటివి కానీ లేదు ఇంకా గాంధీ లాంటివి ఒకప్పుడు కట్టిన హాస్పిటల్స్ తప్ప ఇప్పుడు ప్రాథమిక కేంద్రాల్లో డాక్టర్ పోస్టులే కానివ్వండి మొదలు పెడితే పిఎస్సిలో కింది స్థాయి పోస్టులను నింపడానికి కూడా మౌలిక వసతులు కల్పనకు కానీ లేదు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చేయటానికి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ వైద్యం మీద పట్టించుకోలేదనే విమర్శ ఏదైతే శ్వేతపత్రంలో ఉందో అవి లెక్కలు చూస్తే సరైందే అనిపిస్తుంది. కాబట్టి విద్యా వైద్యం మీద టీఆర్ఎస్ ఖర్చు పెట్టకుండా ఈ రంగాల్ని నిర్లక్ష్యం చేయటం ఫలితంగా తెలంగాణ రాష్ట్రం మిగతా రాష్ట్రాల్లో వెనకబడింది అనేది వాస్తవం. కాబట్టి congress పార్టీ దీని నుంచి నేర్చుకొని విద్యా వైద్య రంగాన్ని విమర్శలు చేయటమే కాక ఇప్పుడు ఇచ్చిన హామీలలో కూడా అవి ఉన్నాయి కాబట్టి వాటిని ఎక్కువ బడ్జెట్ నిధులు కేటాయించి విద్యా వైద్య రంగంలో తెలంగాణని నెంబర్ 1 పొజిషన్గా నిలిపే పనులు చేయాల్సిన అవసరం ఉంది. దాని నుంచి అంటే టీఆర్ఎస్ 10 సంవత్సరాల వైఫల్యాల నుంచి గుణపాఠం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.